రాజాసాబ్ ట్రైలర్ వచ్చిందిగా, ఎలా అనిపించింది?
అబ్బబ్బబ్బబ్బా, రాజాసాబ్ ట్రైలర్ చూస్తే చాలా చాలా బాగుంది అబ్బా. ఆ Prabhas దేయాలు దెయ్యాలు వస్తే భయపడ్డాడు, కామెడీ చేశాడు కామెడీ చేశాడు చాలా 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 బాగుంది.
ఆ, మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ అయితే సూపరు, మ్యూజిక్ అయితే సూపరు, చాలా చాలా అది అది అదిరి అదిరిపోయింది మ్యూజిక్ అయితే.
Prabhas లుక్ ఎలా అనిపించింది?
Prabhas లుక్ లుక్ అయితే లుక్ అయితే అదిరి అదిరిపోయింది.
ఆ, ఇంకొక గెటప్లో ఉంటాడు కదా, అది ఎలా అనిపించింది?
సూపర్ సూపరు. రాజాసాబ్ రాజాసాబ్ సినిమాలో చూస్తే ప్రభా Prabhas చూస్తుంటే ఆ దెయ్యాలు చూసి అల్లిపోయాడబ్బా.
ఆ, ఆ,
అసలు అల్లిపోయాడు, కామెడీ చేశాడు, అర్థం కావట్లేదు. చాలా చాలా బాగుంది రాజాసాబ్.
ఆ,
అమ్మో అమ్మో అన్నాడు, కానీ చాలా చాలా బాగుంది.
ఆ, ఆ. సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్ అయితే సూపరు.
వెళ్తున్నావా మరి సినిమాకి తొమ్మిదో తారీఖు?
వెళ్తున్నాను వెళ్తున్నాను కానీ నువ్వు ఊరు వెళ్తాను అనుకున్నాను అబ్బా.
అయ్యో, ఆ ఊర్లో చూడు, ఊర్లో బాగుంటుంది సెలబ్రేషన్స్.
చూస్తాను, చూడాల ఊర్లో చూస్తాను. చాలా రాజాసాబ్ సినిమా సినిమా చూడు.
ఆ ఫైట్ ఎలా ఉంది? ఆ చైర్ మీద వచ్చి పైన కూర్చుంటాడు చూడు.
Prabhas అంటే ఆత్మ దూరినప్పుడా, అంటే దయ్యం దూరినప్పుడా, దూరినప్పుడే అలా కూర్చుంటాడు కదా.
ఆ Prabhas ఆ, అలా పైన వచ్చి కూర్చుంటాడు, ఏదో ఒకటి వచ్చి చైర్లో కూర్చుంటాడు.
ఇది మాత్రం చాలా చాలా బాగుంది.
ఆ, బా అంత బాడీ గార్డ్స్ ఉంటారు, వాళ్ళంతా ఫైట్ చేస్తారు.
లుక్ అయితే అదిరిపోయింది. బాడీ గారు ఉంటారు, సూపరు సూపరు.
ఎలా అనిపించింది మొత్తం?
ఎలా అనిపోయింది, అదిరి అదిరిపోయింది. ఇక థియేటర్ మొత్తం బద్దలే.
ఆ, ఇంకా బద్దలైనట్టేనా?
ఇంకా సౌండ్లే. Prabhas లుక్ వేరు, లుక్ వేరు.
ఆ, ఇంకా chiranjeevi సినిమా కూడా వస్తుందిగా, కామెడీ సినిమా కదా.
chiranjeevi సినిమా వస్తుంది, అది మన శంకర వరప్రసాద్.
ఆ, మన శంకర ప్రసాద్.
ఏ మీసాల పిల్ల నీ ముక్కు మీద
ఆ,
మీద కొంచెం గిల్లె పిల్ల.
కోపం తగ్గాలనుకుంటే, ఏ మీసాల పిల్ల ఓ మీసాల పిల్ల నీ ముక్కు మీద తగ్గాలనుకుంటే, నా గుండెలోనే ఉన్నావంటే మీసాల పిల్ల.
ఆ, ఆ, ఆ. మళ్ళా రవితేజ సినిమా కూడా వస్తుందంట కదా, ఏ సినిమా చూస్తా మూడిట్లో?
వస్తుంది వస్తుంది. chiranjeevi సినిమా పక్క హిట్ అవుద్దబ్బా.
ఆ,
chiranjeevi సినిమాలో మన Chiranjeevi mega mega powerful.
ఆ.
Chiranjeevi అదరగొట్టాడు సినిమా ఇట్లా అంటాడు.
ఫస్ట్ అయితే మన Prabhas గారు వస్తున్నారు, తర్వాత chiranjeevi, తర్వాత రవితేజ, మళ్ళీ తర్వాత ఇంకొక
chiranjeevi, రవితేజ, ఈ మూడు సినిమాలు ఏ హిట్ అవుతాయో చెప్పనా?
ఆ,
మన chiranjeevi chiranjeevi సినిమా అదే వరప్రసాద్, ఇది మాత్రం పక్క హిట్ అవుద్ది.
chiranjeevi హిట్ అయితే శంకర్ ప్రసాద్. ఉమ్, ఓకే ఓకే
కానీ chiranjeevi మించింది ఏది లేదబ్బా. chiranjeevi మించింది ఏది లేదు. ఒక పవర్ఫుల్ ఉంది ప్రతి ఇప్పుడు ఇంకా కుర్రోడు chiranjeevi కూడా ఎంత వయసు అయినా ఇంకా కుర్రోడు, chiranjeevi కుర్రోడే.
ఉమ్, ఓకే.
కానీ ఎంత వయసు ఉన్నా అసలు రామ్ చరణ్ కూడా సినిమా వస్తుంది కదా, రామ్ చరణ్ వస్తుంది, రామ్ చరణ్ కూడా సినిమా ఉంది, పవర్ స్టార్ వస్తుంది కదా.
ఆ, ఆ, అది టైం ఉంది పెద్ద, అది టైం ఉంది.
పవర్ స్టార్ ఏ సినిమా ఇది వస్తాసు గన్న గన్న పట్టుకుని పవర్ స్టార్ పెట్టలో గన్న ఇలా ఉంది.
ఉస్తాద్ భగత్ సింగ్, భగత్ సింగ్. ఆ,
కానీ చాలా చాలా బాగుంటుంది అబ్బా.
ఓకే.
లుక్ అయితే అదిరిపోద్ది.
ఆ, ఇదేంటి ఎవరా ఏమని పెట్టావు?
ఇదా ఓ
ఉమ్,
ఇలా
ఒరే, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, వెళ్ళేవరా, ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడా అని పిలవాల.
ఆ, ఆ, నిన్ను.
నా పేరు తెలంగాణ మహేష్, ఆంధ్రలో సురేష్.
ఉమ్, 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 ఉమ్,
నేను ఎవరిని కర్రను, ఎవరు తిట్టను, నేను పుల్లిగా ఫేమస్ అవ్వాలి. ఒరే ఒరే చంటి కుర్రోడా ఇలా రారా, ఇలా రారా చంటి కుర్రోడా అని పిలవాల. నన్ను పాలు దాగి చంటి కుర్రోడా అని పిలవాల.
ఓకే ఓకే.
ఎలా చూడు, నా నా పేరు నా పేరు మహేష్,
ఆ, మహేష్ అవునా?
నా పేరు ముఖేష్,
ఆ, చెప్పు చెప్పు. ఆ, ఆ.
నా పేరు ముఖేష్.
ఏ ఆగరా బాయ్. ఆ, చెప్పు.
నా పేరు మహేష్, నేను ఒక చంటి కుర్రోడిని.
ఆ, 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 ఆ.
అన అనగా నా అంకులని పిలవరాదు, అనగా అంకుల్ అని పిలవరు, ఊరే గాడిద అని పిలవాలా, యారా ఒరే చందుకుర్రోడా అని పిలవాలా.
బా భలే చెప్తున్నావమ్మా, బాగుంది.
ఎలా ఉంది? గాడిద వచ్చాడు, పాదాల ఓ గాడిద వచ్చాడు, ఓ గాడిద వచ్చాడు, ఓ కృష్ణకాంతి పార్క్కి ఓ గాడిద వచ్చాడు, ఓ గాడిద వచ్చాడు, ఓ గాడిద వచ్చాడు.
ఆ, పడు. ఆ, ఎవ్వరు చేయరు.
ఎవరన్నా నాగల కామెడీ చేస్తారా? అది అది లుక్ అంటే, అది స్టైల్ అంటే.
ఆ, స- ఓకే.